వరుస డిజాస్టర్లతో సతమతమైపోతున్న మాస్ మహారాజా raviteja ఈ మధ్యనే క్రాక్ సినిమాతో మర్చిపోలేని బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు. ఒక్క సినిమాతో మళ్లీ ఫామ్ లోకి వచ్చిన raviteja ఇప్పుడు ఖిలాడీతో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రమేష్ వర్మ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఫిబ్రవరి పదకొండున థియేటర్లలో విడుదల కావాల్సి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంకా థియేటర్ల విషయంలో నిబంధనలు తీయకపోవడంతో సినిమాని ఫిబ్రవరి పద్దెనిమిదికి వాయిదా వేశారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో ప్రముఖ యాంకర్ మరియు నటి anasuya bharadwaj ఓ కీలక పాత్రలో కనిపించనుంది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవైపు యాంకర్గా బుల్లితెరపై రాణిస్తూనే మరోవైపు ఆసక్తికరమైన పాత్రలు చేస్తూ వెండి తెర మీద కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది anasuya bharadwaj. ఈ మధ్యనే పుష్ప సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో కనిపించిన anasuya తన నటనకు మంచి మార్కులే వేయించుకుంది. తాజాగా ఇప్పుడు ఖిలాడి సినిమాలో రవితేజతో కూడా anasuya స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాలో anasuya హీరోయిన్ తల్లి పాత్రలో కనిపించనుందట. అంటే రవితేజకి అత్త పాత్రలో anasuya నటిస్తోందని సమాచారం. అయితే దీని గురించి అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు.